నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో మాతో మనందరితో మాట్లాడుతూ మనలో ఉన్న చేదునంతా తీసివేసి తన వాక్యం చేత మన బ్రతుకును మధురంగా మారుస్తున్నాడు. ఆయన మాటల చేత మనల్ని సిద్ధపరుస్తూ, ఆయన మాటల చేత మనల్ని ధైర్యపరుస్తూ, ఆయన మాట చేత తన మార్గంలో నడిపిస్తూ, ఎంత ఇష్టమో కదా ప్రభుకు మనం అంటే. ప్రతిరోజు వాక్యంతో, వాక్యం అనే వెలుగుతో నిన్ను చక్కగా నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం ఈ ఉదయకాలం అతి శ్రేష్టమైన మాట ప్రభు నీకు నాకు మనందరికి ఇస్తున్నాడు. అరవై ఐదవ కీర్తన నాలుగో వచనం, నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవేర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. దేవునికి స్తుతి కలుగును గాక. చేర్చుకొనువాడు ధన్యుడు. ఆయన ఎవరినైతే ఏర్పరచుకుంటాడో వారిని చేర్చుకొనువాడు వారు ధన్యులంటండి. ప్రభువుకు మనం అందరం చాలా ఇష్టం. ఆయన సన్నిధికి రావాలని ప్రభువుకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనల్ని అందరినీ కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, తన రక్తం ఇచ్చి మనం వెలపెట్టి కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలి? ఆయన స్తుతించి ఆరాధించి, ప్రభా ఇంతవరకు బ్రతుకున్నానంటే నీ కృప, ఇంతవరకు నన్ను దీవించావు, ఇంతవరకు కాపాడావు, మంచి ఆరోగ్యం ఇచ్చావని అవన్నీ తలపోసుకుంటూ దేవుని స్తుతించడం అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. అలా మనం అందరం కలిసి వెళ్ళి ప్రభువును స్తుతించినప్పుడు ఎందు ప్రభు బహుగా ఆనందిస్తాడు, ఇంకా బహుగా దీవిస్తాడు. ఎందుకంటే మనల్ని ఏర్పరచుకున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో సమూయేలును ప్రభు ఏర్పరచుకున్నాడు. నిత్యము ఆయన సన్నిధిలో ఉండునట్లు, నిత్యము ఆయన ఎదుట ఉండునట్లు, నిత్యము ఆయన పరిచర్య చేయనట్లు హన్నా గర్భాన్ని తెరిచి సమూయేలును ఏర్పరచుకున్నాడు. సమూయేలు చూడండి, నిత్యము ఆరాధన, నిత్యము స్తుతి. తను ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉండే భాగ్యం సమూయేలుకి ఇచ్చాడు. ఈరోజు నీకు నాకు మనందరికి ఇచ్చాడు, అందరినీ కోరుకున్నాడు. ఎక్కడ ఉండాలి మనం? ఆయన సన్నిధిలో. ఈరోజు అంతా నువ్వు ఎక్కడ ఉండాలంటే దేవుని సన్నిధిలో ఆరాధించే మనసు కలిగి ఉన్నప్పుడు, ఆయన స్తుతించే ఆ ధ్యాసలో ఉన్నప్పుడు నీ ఆశీర్వాదాలు ఇంకా రెట్టింపు. నువ్వు అనుకుంటావు ఇంతవరకు దీవించాడు కదా, ఇంకా నిన్ను దీవిస్తాడు, ఇంకా నిన్ను హెచ్చిస్తాడు, ఇంకా నిన్ను ఘనపరుస్తాడు. అంత గొప్ప ఘనత ప్రభు నీకు ఇవ్వాలంటే ఆయన సన్నిధిలో నువ్వు చేరి ఆయన్ను ఆరాధించే ఆ గొప్ప కృపలో నువ్వు నిలబడాలి. నిలబడ్డప్పుడు ప్రభు నీ పక్షాన నిలబడి నీ కార్యములన్నీ సఫలపరుస్తాడు. గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఘనతను ప్రభు నీకు ఇస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో ఇంకా మరెన్నో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధిలో ఉండాలని ఆశ కలిగించు, నిన్ను ఆరాధించాలి ప్రభా. నువ్వు ఏర్పరచుకొని కోరుకున్న దేవుడు నేను. ప్రతి ఒక్కరూ పనులు విడిచిపెట్టి నీ సన్నిధికి వచ్చి ఆరాధించే గొప్ప ఘనత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, స్వస్థత ప్రతి ఒక్కరికి స్వస్థత కలిగించు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు నాయన. ప్రతి కుటుంబంలో నీ సమాధానం, నీ క్షేమం, నీ ఆశీర్వాదం, నీ నెమ్మది కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి. అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని, నీ రెక్కల చాటున వారిని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.